monkeypox నివారణకు రూపొందించిన vaccine అత్యవసర వినియోగానికి ప్రపంచ ఆరోగ్య సంస్థ అనుమతి ఇచ్చింది. ప్రపంచ దేశాలను ప్రాణాంతక monkeypox భయాందోళనకు గురిచేస్తుంది. ఆఫ్రికాతో పాటు వివిధ దేశాల్లో వేగంగా విస్తరిస్తోన్న వ్యాధిపై పోరాటంలో కీలక అడుగు వేసినట్టు WHO పేర్కొంది. monkeypox నివారించేందుకు బవేరియన్ నార్డిక్ సంస్థ టీకాను అభివృద్ధి చేసింది. యూరోపియన్ మెడిసిన్స్ ఏజెన్సీ రివ్యూ చేసింది. ఈ వ్యాక్సిన్ను ప్రభుత్వాలతో పాటు గావి, యునిసెఫ్ వంటి అంతర్జాతీయ సంస్థలు చేయొచ్చు. ప్రస్తుతం వీటి ఉత్పత్తి పరిమిత సంఖ్యలో జరుగుతోంది. 4 వారాల వ్యవధిలో 2 డోసుల్లో vaccine ఇవ్వాల్సి ఉంటుంది. 18 ఏళ్లు పైబడ్డ వారికి మాత్రమే ఈ టీకా ఇవ్వొచ్చని WHO వెల్లడించింది. ఒక్క డోసు వేసినప్పుడు టీకా 76%, 2 డోసులు వేసినప్పుడు 82% ప్రభావాన్ని చూపనున్నట్లు తెలిపింది. monkeypox నివారణకు రూపొందించిన vaccine అత్యవసర వినియోగానికి ప్రపంచ ఆరోగ్య సంస్థ అనుమతి ఇచ్చింది. ప్రపంచ దేశాలను ప్రాణాంతక monkeypox భయాందోళనకు గురిచేస్తుంది. ఆఫ్రికాతో పాటు వివిధ దేశాల్లో వేగంగా విస్తరిస్తోన్న వ్యాధిపై పోరాటంలో కీలక అడుగు వేసినట్టు WHO పేర్కొంది. monkeypox నివారించేందుకు బవేరియన్ నార్డిక్ సంస్థ టీకాను అభివృద్ధి చేసింది. యూరోపియన్ మెడిసిన్స్ ఏజెన్సీ రివ్యూ చేసింది. ఈ వ్యాక్సిన్ను ప్రభుత్వాలతో పాటు గావి, యునిసెఫ్ వంటి అంతర్జాతీయ సంస్థలు గాని చేయొచ్చు. ప్రస్తుతం వీటి ఉత్పత్తి పరిమిత సంఖ్యలో జరుగుతోంది. 4 వారాల వ్యవధిలో 2 డోసుల్లో vaccine ఇవ్వాల్సి ఉంటుంది. 18 ఏళ్లు పైబడ్డ వారికి మాత్రమే ఈ టీకా ఇవ్వొచ్చని WHO తెలిపింది. ఒక్క డోసు వేసినప్పుడు టీకా 76%, 2 డోసులు వేసినప్పుడు 82% ప్రభావాన్ని